అమ్మాయిలేం కోరుకుంటారు అనేది అబ్బాయిలు కాస్తైనా ఆలోచించరు. తమ పని ముగించుకొని వెళ్ళిపోతారు. కాస్త అమ్మాయిలకేం కావాలో తెలుసుకోండి, వారెలా సంతృప్తి చెందుతారో. అమ్మాయిలకేం కావాలో తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం ఎంతో అవసరం. అందుకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏ పురుషుల కోసమో తెలుసా? నిజంగా తమ జీవిత భాగస్వామి సంతృప్తి గురించి ఆలోచించే వారి కోసం. కొందరికి 35 ఏళ్లు, ఇంకొందరికి 50 నుంచి 55 ఏళ్లు. పురుషులు అనుకుంటారు వారు తమ భాగస్వామిని సంతృప్తి పరచాలి అని. వారు వారిని పూర్తిగా సంతృప్తిపరచాలనుకుంటారు. తమ భాగస్వామిని సంతోషం పరిచి వారి ఉత్సాహాన్ని పెంపొందించడానికి ఈ వీడియో ప్రత్యేకంగా ఆ పురుషుల కోసమే. కానీ మీరు కనుక ఈడీపీఈ సమస్య కారణంగా ఏమీ చేయలేకపోతుంటే, ఎప్పుడూ ఆలోచిస్తుంటే తమ భాగస్వామిని ఎలా సంతృప్తిపరచాలి అని, అయితే ఈ వీడియో ద్వారా మీరు మీ ప్రతి సమస్యకు పరిష్కారం పొందవచ్చు. పరిష్కారం ఎలాంటిదంటే అది మీ భాగస్వామిని మీరంటే పడి చచ్చేలా చేస్తుంది. ఇది మీ భాగస్వామితో మీ పర్ఫార్మెన్స్ను మరింత మెరుగుపరుస్తుంది. అందుకే నేనిప్పుడు మీకు ఒక ప్రభావవంతమైన ఆయుర్వేద ఔషధం లివ్ ముస్టాంగ్ గురించి చెబుతాను. అది మీ బలహీనత ఇంకా ఈడీపీఈ వంటి సమస్యలను మీ బలం ఇంకా జీవనశక్తిగా మార్చేస్తుంది. ఎందుకంటే ఈ ఔషధంలో ఆఫ్రికా వనమూలిక ములోండో ఉన్నది. అది మీ బలాన్ని ఇంకా జీవనశక్తిని రెట్టింపు చేయగలిగేది. దీంతో పాటుగా ఇందులో గోఖురు, అశ్వగంధ వంటి ఎన్నో సహజ వనమూలికలు కూడా ఉన్నాయి. అవి మీ శరీరంలోకి వెళ్లి చురుకుదనాన్ని ఇంకా బలాన్ని పెంచుతాయి. అవి మీకు ఎక్కువసేపు పర్ఫామ్ చేయడంలో సమర్థులను చేస్తుంది. ఇంగ్లీష్ మందులు ఉపయోగించేవారు వారికి తెలుసు ఇంగ్లీష్ మందులు సత్వర ప్రభావం చూపుతాయి అని. కానీ కొంత సమయం తర్వాత వీటి వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ ఔషధం యొక్క ఉత్తమ విషయం ఏంటంటే దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది క్లినికల్లీ టెస్ట్ చేయబడింది. మీరు దీన్ని నిస్సంకోచంగా వాడవచ్చు. ఇది యువకులకు, వృద్ధులకు తమ శక్తిని పెంచుకునే ఒక ఫార్ములా. ఇంకా మీరు దీంతో మీ కోల్పోయిన ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందొచ్చు. దీని ఒక క్యాప్సూల్ మిమ్మల్ని ఆగనివ్వదు, అలసిపోనివ్వదు. ఇంకా మీ భాగస్వామి కూడా మీతో ఆనందంగా పాల్గొంటారు. అందుకే ఈ అద్భుత ఔషధం లివ్ ముస్టాంగ్ ను ఈ రోజే ఆర్డర్ చేయండి. ఇంకా మీ భాగస్వామికి తనకు నచ్చిన ఆనందాన్ని ఇవ్వండి. మీ ప్రతి క్షణాన్ని మధురంగా మలచుకోండి. స్క్రీన్ మీద ఇవ్వబడిన నంబర్కు కాల్ చేయండి. ఇంకా ఇప్పుడే ఆర్డర్ చేయండి లివ్ ముస్టాంగ్.
வணக்கம், என் பேர் பிரீத்தி. காலையிலேருந்து சாயந்தரம் வரைக்கும் வேலை செய்யறனால எனக்கு ரொம்ப டயர்டாக ஃபீல் ஆகுது. குழந்தைங்களெல்லாம் ஸ்கூல் போகிறனால. அதனால பாருங்கள், என் ஹஸ்பண்ட் ஒய்ஃப்குள்ளே எனக்குள்ளே ரொம்ப சண்டை வருது. அதனால நான் டிவியில் ஆடு பார்த்தேன். டாக்டர் டு சொல்யூஷன் கேட்டேன். அவங்க வந்து லீவ் மஸ்தான் கேப்சூல்னு நான் பார்த்தேன் டிவியில். அதனால பாருங்கள், அந்த மாத்திரத்தை நான் நைட்டு கண்டா பாலில் சாப்பிட்றனால எனக்கு கொஞ்சம் தெம்பாக இருக்கிறனால ஹஸ்பண்ட் ஒய்ஃப்குள்ளே சண்டை வர்றதில்ல. இப்போ நாங்கள் ஹாப்பி ஃபேமிலியாக இருக்கிறோம். இந்த கேப்சூலில் வந்து எந்த சைட் எஃபெக்ட்ஸும் இல்லை, சரிங்களா? இப்போ நான் அந்த மாத்திரை சாப்பிட்றனால எனக்கு தெரியுது அதில் எந்த சைட் எஃபெக்ட்ஸ் இல்லை. இது லீவ் மஸ்தான் கேப்சூலை நீங்கள் சாப்பிடுங்க. இந்த ஆடை பார்த்து உங்கள் ஃபேமிலியுமே ஹாப்பி ஃபேமிலியாக.